Hi friends, welcome to Siri three double one YouTube channel. మనకి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, స్టోర్ కీపర్, అకౌంటెంట్కి సంబంధించిన తర్వాత ఎడ్యుకేటర్, పీటీ, హే పీటీ తర్వాత హెల్పర్, హౌస్ కీపర్, కుకింగ్, ఆ తర్వాత మనకి సంబంధించినటువంటి కేటగిరీలో వేరువేరుగా మనకు పోస్టులు అనేది ఉంది. మొత్తం ఎనిమిది రకాల పోస్టులు గాను మనకు నోటిఫికేషను. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి క్లియర్గా qualification must be BCom bachelor అకౌంటెంట్కి సంబంధించినటువంటిది. శాలరీ చూసుకున్నట్లయితే పదివేల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేస్తారు. ఇక్కడ మ్యూజిక్ టీచర్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే tenth class certificate diploma in embroidery, అంటే ఎంబ్రాయిడరీ కూడా వచ్చినటువంటి క్యాండిడేట్ని ఆర్ట్ టీచర్గా తీసుకుంటాము. వాళ్ళకి సంబంధించిన శాలరీ కూడా పదివేల రూపాయలుగా అనేది మెన్షన్ చేశారు. పీటీ టీచర్కి చూసుకున్నట్లయితే పదివేల రూపాయల salary, degree diploma in physical education training and performance, three years experience private or government organizations. మనకి ప్రైవేట్లో గవర్నమెంట్లో ఎక్కడైనా కూడా మనకి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని కూడా మెన్షన్ చేశారు. హెల్పర్ చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాస్ పాస్ ఉన్నటువంటి cooking and household duties సంబంధించిన డీటె డీటెయిల్స్ ద్వారా మనకి హెల్పర్ అనేది తీసుకుంటారు. అదేవిధంగా హౌస్ కీపర్ చూసుకున్నట్లయితే ఏజ్ క్లియర్గా మనకి ఇక్కడ క్లియర్గా ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు. ఇక్కడ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ గురించి మెయిన్గా చెప్తాను. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి క్యాండిడేట్ కూడా ఎవరైనా కూడా హెల్పర్ అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ టెన్త్ క్లాస్ ఈ కుకింగ్ సంబంధించినటువంటి పోటు పోస్టులు ఎక్కడ ఉన్నాయి, ఇవి ఎట్లా అప్లై చేసుకోవాలనే గురించి తెలుసుకున్నట్లయితే మనకి చూడండి, జిల్లా శిశు సంక్షేమ శాఖ అంటే మనకి వైఎస్ఆర్ జిల్లా నుంచి మనకు ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అక్కడ మనకి తాత్కాలిక ఉన్నటువంటి పోస్టులకు భర్తీ అనేది చేస్తున్నామని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ అర్హులైన మహిళల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని మెన్షన్ చేశారు. అంటే ఓన్లీ స్త్రీలకు మాత్రమే ఇక్కడ అవకాశం ఉందని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ అర్హత నిర్ణయ ప్రమాణాల దరఖాస్తు ఫారం చూసుకున్నట్లయితే ఇక్కడ Kadapa A P dot G O V dot in website నుంచి మనకి అర్హతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇరవయో తారీఖు తొమ్మిదవ నెల అంటే మనకి ఈ నెల ఇరవయో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల గంటలలోపు కార్యాలయం నందు పని దినములు మరియు పని వేళల ముందు శిశు మన శాఖలో ఉన్నటువంటి బ్లాక్లో మనకు అనేది మనకు సమర్పించాలను. అంటే ఇది ఆఫ్లైన్ ద్వారా ఇస్తానని కూడా మనం క్లియర్గా అనేది చూసుకోవాలి. ఆన్లైన్ ద్వారా మనం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ అని డౌన్లోడ్ చేసుకొని మనకు ఆఫ్లైన్ ద్వారా అనేది మనకు దరఖాస్తు అనేది చేసుకోవాలి. మనకు అప్లికేషన్ ఫామ్ కూడా మనకు ఆ వెబ్సైట్లో ఉందని కూడా మనకు గుర్తుంచుకోవాలి. అప్లికేషన్ వేసుకొని అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా మహిళలు అనేది దరఖాస్తు చేసుకుంటారని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you, thank you.